ఓం గం గం గణపతియే నమః. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. నిన్నటి రోజున సంకటహర చతుర్థి అందరూ చేసుకున్నారు కదా. నాతో పాటు మీరు కూడా ఆ స్వామివారిని దర్శించుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో. ఈ టెంపుల్ వచ్చి బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానం. అయితే వినాయక నవరాత్రులు ఈ మధ్య ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారంట. మేము వెళ్ళే సమయానికి ఇక్కడ ఎవరో గణపతి హోమం చేయించుకుంటున్నారు. అలాగే పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారంట. ముందుగా మన కాళ్ళను శుభ్రం చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ స్వామివారు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం ఆంధ్రప్రదేశ్లోనే ప్రాచీన క్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతుంది. గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు గ్రామంలో ఈ స్వామివారు స్వయంభువుగా కొలువైనట్టు ఇక్కడ చరిత్ర. ఈ స్వామివారి విగ్రహం ఏపీలోని అతిపెద్ద శిలా విగ్రహం. ఇది భూమిలోనికి ఎన్ని అడుగులు ఉన్నది అనేది ఎవరికీ తెలియదంట. నాగ యజ్ఞోపవేతం, నాగ మొలత్రాడు, బిల్లకట్టు పంచెతో స్వామివారు సుఖాసనం మీద కూర్చొని భక్తులకు దర్శనమిస్తారు. ఈ స్వామి ప్రత్యేకంగా దక్షిణ వృత్తం అంటే తొండమునను దక్షిణం వైపు కలిగి భక్తులను తమ కోరికలు స్వామివారి చెవిలో చెప్పుకుంటారు. అవి తీరిన తర్వాత మరలా పునర్దర్శనం చేసుకొని స్వామివారి చెవిలో దక్షిణ సమర్పించడము లేదా అన్నప్రసాదం కొరకు విరాళంగా ఇస్తారు. ఇది స్వామివారి స్థల పురాణానికి సంబంధించిన ఫోటో. ప్లీజ్ లైక్ చేయండి మరియు కామెంట్స్.